Welcome to my channel Kaustubham.
మీ జీవితం సాఫీగా సాగకపోవచ్చు. సమాజంలోని సమస్యలను పరిష్కరించలేకపోవచ్చు. అలాగని సమాజంలో మీ ప్రాముఖ్యాన్ని తక్కువ అంచనా వేయవద్దు. ధైర్యం, నమ్మకం మనకు దారి చూపిస్తాయి. జీవితంలో విజయం సాధించాలంటే ఒడిదుడుకులు ఉండటం చాలా ముఖ్యం. ఈసీజీలో సరళరేఖ ఉన్నదంటే ప్రాణం లేదనే అర్థం. కేవలం భౌతిక విషయాలతోనే ముడిపడి లేదని ప్రతివాళ్ళు ఎప్పుడో అప్పుడు గ్రహిస్తారు. మనం ప్రేమించే వారిని ఆనందంగా ఉంచడంలోనే మన సంతోషం ఉన్నదని త్వరలోనే గ్రహిస్తారు. తన కోసం పనిచేస్తున్న వారి మేలు కోరేవారే నిజమైన నాయకులు. ఏ ఇబ్బంది స్వీకరించకపోవడమే పెద్ద ప్రమాదం. అతివేగంగా మారుతున్న ఈ ప్రపంచంలో ఏ సవాలును స్వీకరించకపోతే అపజయం తప్పదు. నీవు వెళ్ళే దారి నిజాయితీగా ఉంటే నారు పోసిన భగవంతుడే నీరు పోసి నీ జీవితాన్ని పూలబాటగా తీర్చిదిద్దుతాడు. నీ జీవితంలో ఆనందం అనేది నీ ఆలోచనల నాణ్యతను బట్టి ఉంటుంది. అందుకే ఆరోగ్యకరమైన ఆలోచనలకు మాత్రమే ప్రాధాన్యతను ఇవ్వు.
Thanks for watching. Like, share and subscribe my channel.